Chaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఈ రోజు నవచైతన్య కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ యాప్ ద్వారా అప్డేట్ అయ్యేటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ ప్రతిరోజు మనకి క్వాలిటీ ప్రశ్నలతో ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. వివిధ బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అన్ని నడుస్తూ ఉన్నాయి. నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో నుంచి మీరు పరీక్షలు రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే మీకు సెల్ఫ్ మేడ్ అసెస్మెంట్ టెస్ట్ అనేటువంటి పేరుతో కొత్తదైనటువంటి ఎగ్జామ్ సిరీస్ని నవచైతన్య కాంపిటీషన్స్ అత్యంత త్వరలోనే స్టార్ట్ చేయబోతోంది. ఎవరైతే సీరియస్గా లైన్ టు లైన్ చదువుతూ ఉంటారో, ఖచ్చితంగా ప్రతి లైన్ నుంచి బిట్ వస్తుంది అని చెప్పి నమ్మి దానికి అనుగుణంగా చదువుతూ ఉంటారో వాళ్ళకి పూర్తిగా హెల్ప్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ ఇది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూపుల్లో తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే వాట్సాప్ గ్రూప్లో ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈ రోజు పరీక్షలు చూసినట్లయితే ఈ రోజు పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ని స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సాయంత్రం లోపు ఈ పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ని శ్రద్ధగా చదివి ఆ తర్వాత ఎగ్జామ్స్ రాసి మీ ప్రగతి ఏ విధంగా ఉంది, మీ ప్రిపరేషన్ ఏ స్థాయి ఏ విధంగా ఉంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు షెడ్యూల్లో భాగంగా మనకి గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రీస్టార్ట్ అవుతుంది. అలాగే డివైఓ మెయిన్స్కి సంబంధించి ఐదో బ్యాచ్, ఆరో బ్యాచ్ ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. అలాగే లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో భాగంగా S G T, school assistant maths, school assistant physics, biology, social, Telugu వీటి విభాగాలకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్లో భాగంగా ఆరు ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది బ్యాచ్లు నడుస్తూ ఉన్నాయి. సో వీటికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇప్పుడు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పటికే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో బ్యాచ్ వన్ అనమాట ఇది. ఇది కూడా సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ గమనించినట్లయితే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించినటువంటి బ్యాచ్ ఫోర్కి సంబంధించి థర్టీ సెవెంత్ డే, ఈ రోజు థర్టీ సెవెంత్ డేకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి విధంగా మనకి కనిపిస్తున్నాయి. సో మీరు ఏ బ్యాచ్కి సంబంధించినటువంటి వాళ్ళు అయినట్లయితే ఆ బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చినప్పుడు కొంచెం వీడియోని పాజ్ చేసుకుని ఆ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సహజంగా ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా మనం క్వాలిటీ బిట్స్ అందించడం జరుగుతుంది. ఎవరైతే చాప్టర్ వైజ్ చదువుతున్నారో, ఎవరైతే కొంచెం డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అయ్యేలాగా చాలా కోచింగ్ సెంటర్లు కానీ చాలా యాప్స్ కానీ ఎగ్జామ్స్ ఇస్తూ ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా జస్ట్ పై పైన వన్ లైనర్ బిట్లతో ఎక్కువగా మీకు ఎగ్జామ్స్ ఇస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం అలాంటి ఎగ్జామ్స్ రాసినట్లయితే ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ వచ్చేసి మీకు చదివేస్తున్నాం అనేటువంటి భ్రమ కల్పించేటువంటి పరిస్థితి ఉంటుంది. నిన్న మొన్న మనం వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో ఒక ఒకటి అర ప్రశ్నలు అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా మిమ్మల్ని పూర్తి ట్విస్ట్ చేసేటువంటి తరహా ప్రశ్నలు. ఉదాహరణకి నేను నిన్న ఇచ్చినటువంటి ప్రశ్నను ఒకసారి గుర్తు చేస్తాను. సో నేను ఇచ్చినటువంటి ప్రశ్న, ఒక సమతల దర్పణం సాధారణంగా కుడి ఎడమలు తారుమారయ్యేటువంటి ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. అదే సమతల దర్పణాన్ని తొంభై డిగ్రీల కోణంతో కనుక పట్టుకున్నట్లయితే అప్పుడు ఏ విధంగా మారుతుంది అని చెప్పి అడిగినట్లయితే అడిగినటువంటి ప్రశ్నకి చాలా మంది అభ్యర్థులు ఇప్పుడు కుడి ఎడమలుగా ఉంది కదా, అడ్డంగా తిప్పాము అంటే అది పైకి కిందకి అవుతుంది అని చెప్పి ఆన్సర్ పైకి కిందకి అనేటువంటిది సెలెక్ట్ చేస్తున్నారు. ఇది జస్ట్ సిల్లీ థింగ్ అనమాట. మనం మామూలుగా మనం దర్పణాన్ని చూస్తూ ఉంటాం. సమతల దర్పణము అంటే అద్దం, మన మొహం చూసుకునేటువంటి అద్దము. అద్దాన్ని ఎటువైపు నుంచి చూసినా ఎటువైపు తిప్పి చూసినా మనకి ప్రతిబింబం సాధారణంగానే కనిపిస్తుంది, పైకి కింద కావడం అనేటువంటిది ఏమి ఉండదు. అద్దంకి ఉండేటువంటి సహజ లక్షణం ఎప్పుడున్నా కూడా అది కుడి ఎడమలను తారుమారు చేస్తుంది. సో సింపుల్ బిట్ అయినప్పటికీ జస్ట్ ఓవర్ లుక్లో మనం ఏదో కొంచెం ఏంటో భిన్నంగా ఇచ్చాడరా అని ఆలోచించి దాన్ని తప్పు పెట్టేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సహజంగా వన్ లైనర్స్ అందరూ సమాధానం పెట్టేస్తూ ఉంటారు. అవి కాదు మిమ్మల్ని ఎగ్జామ్లో పాస్ అవుతారా లేదంటే ఫెయిల్ అవుతారా అనేటువంటి నిర్ణయించేవి. ఏదైతే ట్విస్ట్ చేసి ఇస్తాడో ఆ ట్విస్ట్ చేసి ఇచ్చినటువంటి ప్రశ్నలకి సరైన సమాధానాలు మీరు గుర్తించగలిగినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మీరు విజయం సాధించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ట్విస్ట్ చేసేటువంటి తరహా ప్రశ్నల్లో అప్లికేటి అప్లికేషన్ ఓరియంటెడ్ ప్రశ్నలతో నవచైతన్య ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు క్వాలిటీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటున్నట్లయితే డెఫినెట్గా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని ఒకసారి అందులో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీకు నచ్చినటువంటి ప్యాకేజ్ని పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆ జాయిన్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్స్ అన్నీ కూడా అక్కడనే మీకు ఓపెన్ అవుతూ ఉంటాయి, యాప్లోనే ఓపెన్ అవుతూ ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద మీకు సిలబస్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో మీరు ఏ బ్యాచ్ వాళ్ళు అయితే ఆ బ్యాచ్కి సంబంధించినటువంటి సిలబస్ని శ్రద్ధగా చదవండి. శ్రద్ధగా చదివిన తర్వాత ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. దాదాపుగా ఇప్పటి నుంచి ఇంకా లెక్క వేసుకుంటే మనకి నూట ఎనభై రెండు రోజులు ఉంది ప్రిపరేషన్ కాదు మిత్రమా, జాబ్లో జాయిన్ అవ్వడానికి. సో నూట ఎనభై రెండు రోజులు మాత్రమే మీకు మిగిలి ఉంది కాబట్టి కొంచెం సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. జస్ట్ సరదాగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అంటే మీకు ఉద్యోగం లేదు, పాడు లేదు, బయట తిరగడమే, వేరే ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవడమే. అలా కాకుండా కొంచెం సీరియస్గా మీరు చదవాలి అనుకున్నట్లయితే డిఎస్సిలో ఉద్యోగం సాధించడం నా లక్ష్యము, ఆ ఉద్యోగమే మంచి ఉద్యోగము అని చెప్పి మీరు ఖచ్చితంగా భావిస్తూ ఉన్నట్లయితే డెఫినెట్గా కొంచెం సీరియస్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉన్నటువంటి తక్కువ టైం టైంని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేలోగానే మీ ప్రిపరేషన్ పూర్తి చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఒక సీట్ని రిజర్వ్ చేసుకున్నట్లు, ఒక ఉపాధ్యాయ ఉద్యోగాన్ని రిజర్వ్ చేసుకున్నట్లుగా భావించవచ్చు. సో మొత్తంగా మీరందరూ కూడా శ్రద్ధగా చదవాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.